కాఫీనా టీనాకా?
Coffee. Bru or coffee powder? Bru coffee. Tea పెట్టవా? Why? Evening. Only ఈవినింగా?
వాళ్ళే నా కోసం అలసందలు తెచ్చి వడలు చేస్తున్నారండి.
అలసంద వడలు,
అలసంద వడలు ఒక ఒక పక్క ఒక అలాగంటారు కదా.
గారెలు, మినపగారెలు వేరే, ఈ గారెలు వేరే.
మ్మ్.
మా ఫ్రెండ్స్ వస్తాను, క్లీన్ చేస్తానవా? సరే చెయ్యి, త్వరగా చెయ్యి. ఉచ్చి ఉచ్చి.
మా హస్బెండ్ ఉన్నప్పుడు ఇంతే జనం ఉండేది. నా ఫ్యామిలీ పెద్దదండి. లేనప్పుడు కాబట్టి ఇంకొంచెం తోడు కోసం వస్తూ ఉంటారు. ఎవరు తినడానికి రారు, వాళ్ళు రారు, వచ్చేవాళ్ళు రానియరు. నా చుట్టూ ఉన్న వాళ్ళు నన్ను తినేస్తారంట అండి. ఏంటండి ఈ మాటలు? ఛీ, బుద్ధి లేదు కొంచెం కూడా. నా కోసం ఇవన్నీ తీసుకొని వచ్చారు వాళ్ళు.
ఆల్రెడీ టూ డేస్ పోలేదు కదా నిన్న ఈరోజు. సరేలే, మళ్ళీ ఎప్పుడు వస్తావు? నిద్ర లేచి ఇట్లా కూర్చోన్నావు. బ్యాగ్ వేసి బ్యాగ్లో ఏమున్నాయి? ఎవరివి?
మన గురించి పక్క వాళ్ళ గురించి మంచిగా ఆలోచించే ప్రతి మనిషి మన మనిషి. Thank you.